హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పచ్చిమిర్చి రోటి పచ్చడి చేస్తున్నానండి. దానికోసం పచ్చిమిర్చి ఒక పావు కేజీ పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి సన్నగా ఇలా ముక్కలు చేసుకున్నాను. ముక్కలు చేసుకోకుండా డైరెక్ట్గా వేస్తే అవి పేలుతాయి, గింజలు మొఖాన పడతాయి. కొన్ని కారం మిరపకాయలు, కొంచెం బజ్జీ మిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించి కొంచెం జీలకర్ర, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక స్పూను మెంతులు, ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, దానికి సరిపడా ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకుంటున్నాను. రెండే రెండు టమాటాలు వేసుకోవాలండి. టమాటాలు ఎక్కువగా వేసుకోవద్దు, మళ్ళీ టమాటా పచ్చిమిర్చి చట్నీ అయిపోద్ది, పచ్చిమిర్చి ఫ్లేవర్ తెలీదు. అందుకోసం రెండే రెండు టమాటాలు సన్నగా తరిగి ఇలా వేసుకొని కొంచెం మెత్తబడగానే రోట్లో పచ్చడి నూరుకుందాం. టమాటాలు నేను పావు కేజీ తీసుకున్నా, రెండే రెండు టమాటాలు సన్నగా తరిగేసుకున్నా. ఒక చిన్న స్పూను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకుంటే కలరు చాలా బాగా వస్తుంది. టమాటాలు మంచిగా మెత్తబడితే సరిపోతుందండి, బాగా ఉడకనవసరం లేదు. కొంచెం మంచి గట్టిగా మెత్తబడి ఇదిగో చూడండి, ఇలా చిప్పితే మెత్తగా అయితే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత రోట్లో పచ్చడి నూరుకుందాం. స్టవ్ బంద్ చేసుకున్నాను. ఈ చల్లగా అయిపోయేసరికి నిమ్మపండు అంత చింతపండు వేసుకుంటున్నాను. ఈ వేడి ముక్కల్లో వేస్తే కొంచెం మెత్తబడిపోద్ది చింతపండు. ముందుగా 4 ఎల్లుల్లి గర్భాలు ఒలిసి పక్కన పెట్టుకుందాం. ముందుగా ఎల్లిపాయ గర్భాలు, ఒక స్పూను పచ్చి జీలకర్ర దంపుకుందాం రోట్లో వేసి. రోటి పచ్చళ్ళు చాలా టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు అందరూ రోళ్ళు ఎక్కడ వాడుతున్నారు, అందరూ మిక్సీలు గ్రైండర్లే. ఇలా అప్పుడప్పుడు రోటి పచ్చడి చేసుకొని తింటే సూపర్గా ఉంటాయి పచ్చళ్ళు. ఎల్లిపాయలు ఇలా నలగొట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి టమాటా వేసుకుందాం.
జాగ్రత్తగా నూరుకోండి, కళ్ళల్లో పడితే మాత్రం చుక్కలు కనపడతాయి. పచ్చడి నూరుతుంటేనే గుమగుమలాడిపోతుందండి. టేస్ట్కి సరిపడా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. మొత్తం పచ్చడి అంతా నూరుకున్న తర్వాత ఉప్పు సరిపోకపోతే కొంచెం సాల్ట్ కలుపుకోవచ్చు. స్పైసీగా తినాలన్నా నోరు బాగాలేనప్పుడు ఇలా పచ్చళ్ళు, రోటి పచ్చళ్ళు చేసుకొని తింటే అన్నం మంచిగా తినేస్తామండి. ఇది పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ రెట్టింపు అయిద్ది, చాలా చాలా బాగుంటుంది. మరీ మెత్తగా నూరుకోని అవసరం లేదు, కొంచెం బరస బరసగా ఉంటే చాలు పచ్చడి. ఇదిగోండి పచ్చడి మెదిగిపోయింది. ఇప్పుడు తీసి ఒక గిన్నెలో పెట్టుకొని పోపు చేసుకుందాం. చూడండి, మరీ మెత్తగానైతే టేస్ట్ ఉండదండి, ఇలా అయితేనే బాగుంటుంది టేస్ట్. తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాను. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని అన్నీ ఫ్రై చేసినాయి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, 2 ఎల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నూరు పెట్టుకున్న పచ్చడిని దీంట్లో వేసుకుందాం. ముందుగా నూరు పెట్టుకున్న పచ్చడి పోపులో వేసుకుంటున్నాను. ఎక్కువసేపు వేగనవసరం లేదు, అన్నీ మనం వేయించుకున్నాయి కాబట్టి మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ బంద్ చేసుకోవడమే. మొత్తం కలిసిందండి. చూడండి పచ్చడి బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.